హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి నిన్న నైట్ అనమాట సరుకులు తీసుకొచ్చాడు మా నాన్న. అరటికాయలోను ఫ్రూట్స్లోను కొన్ని మినపప్పు, శనగవిత్తనాలు, శనగపప్పు అవి కొన్ని తీసుకొచ్చాడండి. మేము ఒకేసారి అయితే తెచ్చుకోమండి, ఇంకా అప్పుడు డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే తెచ్చుకుంటాం. ఇది వచ్చేసి రాయి జావ అనమాట. నేనైతే తాగాను, ఇంకా మా నాన్న ఉంచాను, ఆయన తాగుతాడని. ఇంకా రేపు శివరాత్రి, ఇది వచ్చేసి నైట్ అండి. శివరాత్రికి మామూలుగా గోగులపాడు అయితే వెళ్ళాలనుకుంటున్నాము, మాకు దగ్గర ఊరేనండి. అయితే అక్కడ నీలకంఠేశ్వర స్వామి అని ఉంటారు, స్వామివారు, చూద్దాం అనుకుంటున్నా. ఒకవేళ వెళ్తే నేను వెళ్తాను, లేకపోతేనేమో మా నాన్న వెళ్తాడు. అదండి. మా ఇంకా 2 సీతాఫలాలు కూడా కోసానండి. ఆ 2 సీతాఫలాలు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇవి వచ్చేసి 2 సీతాఫలాలండి. ఇది వచ్చి చిన్నది, ఇది వచ్చేసి కొంచెం పెద్దదనమాట. ఎర్రగైనాయి కళ్ళు అయితే వచ్చేసి ఎర్రగైనాయి చూడండి. మీకు చూస్తే జాగ్రత్తగా కనపడదు, మధ్య మధ్యలో ఎర్రగా వచ్చినాయి కదా. ఎర్రగా వచ్చినాయి అంటే ఇంకా పండినట్టు. ఇదేందోనండి పైన రెడ్గా వస్తుంది, అది అర్థం కావట్లేదు నాకు. ఇది కూడా లైట్ చూసారా, మధ్య మధ్యలో ఎర్రగా వచ్చింది కదా, ఇంకా అలా వస్తే పండుతాయి. ఇది వచ్చేసి బియ్యంలో పెడతాను అనమాట. బియ్యంలో పెట్టి ఓ 2 డేస్ ఉంచితే ఎంత రెడ్గా వచ్చాయి కాబట్టి ఓ 2 డేస్ ఉంచితే మెత్తగా మాగిపోతాయి. చెట్టుకి అయితే పండట్లేదు ఎన్ని రోజులు ఉంచినా, అందుకే కోసి మగ్గ పెడుతున్నాను నేనైతే. ఇది వచ్చేసి గాజులకు వచ్చిన పేపర్ అండి. ఆ పేపర్లో చుట్టేసి ఈ కొస చుట్టి గట్టిగా, అంటే పురుగులు అవి బియ్యంలో దీనిలోకి వెళ్ళకుండా జాగ్రత్త చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని ఇంకా ఇందులో బియ్యంలో పెట్టానంటే లోపలికి పెట్టాలి, కొంచెం పైకి పెట్టకుండా లోపలికి పెడితే మగ్గిపోతాయి అన్నమాట.